శుక్రవారం నర్సాపూర్ పట్టణంలో విస్తృతంగా పర్యటించి వివిధ సంక్షేమ పాఠశాలలు, కళాశాలలను కలెక్టర్ ఆకస్మికంగా పరిశీలించారు. విద్యార్థులకు అందుతున్న బోధనా విధానాన్ని, మెనూను పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు అందుతున్న ఆహార పదార్థాలను, స్టోర్ రూమ్ ని పరిశీలించి స్టాక్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థిని విద్యార్థులకు సంక్షేమ హాస్టల్, కళాశాలలో వసతులు మెరుగుపరిచి కార్పొరేట్ స్థాయికి ధీటుగా నాణ్యమైన గుణాత్మక విద్య అందించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు పోతోందని, దానికి అనుగుణంగా మౌలిక వసతులు కల్పించడంలో భాగంగా సంక్షేమ కళాశాలను సందర్శించడం జరిగిందన్నారు. మరుగుదొడ్ల నిర్మాణం, వసతి సౌకర్యం సమస్యలను సంబంధిత పర్యటనల ద్వారా తెలుసుకుని సౌకర్యాలు మెరుగు దిశగా కృషి చేస్తున్నట్లు కలెక్టర్ వివరించారు. అనంతరం మెను, కూరగాయలు, పప్పు దినుసులు నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సంబంధిత సిబ్బందికి ఆదేశించారు. ఉన్నత ప్రాథమిక స్థాయిలో, ప్రాథమిక స్థాయిలో బోర్డింగ్ సౌకర్యంతో కూడిన రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేయడం ద్వారా సమాజంలోని వెనుకబడిన సమూహాల బాలికలకు నాణ్యమైన విద్య సాధ్యమయ్యేలా మరియు అందుబాటులో ఉండేలా చేయటమే లక్ష్యమన్నారు.